అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ వచ్చేసి యాజ్ యూజువల్గా రైస్ పెడతాను. చూసారా, రైస్కి ఇట్లా గరిటె వేసేసేయండి. ఇట్లా అయినా సరే అస్సలు పొంగదనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఉపయోగించుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయచ్చు కదబ్బా, మీరు కనుక ఇలా చేసే మాట అయితే. చూడండి, ఇట్లా పెట్టేసాను నేను, రైస్ కడిగేసాను, ఇలా పెట్టేశాను, ఇలా గరిటె వేసేస్తాను. వేసేస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. అంటే ఆ గంజి అనేది ఇట్లా పడిపోకుండా ఉంటుంది. ఇది తీసేసామనుకోండి, ఇలా పొంగిపోయి కింద కిందికి ఇలా పడిపోతుంది. రైస్ పెట్టినప్పుడు పెట్టినప్పుడే ఈ గరిటె వేసేసేయండి. ఇదనమాట ఈ టప్పు. ఈ టిప్ బాగా వర్క్ అవుతుంది. వర్క్ అయిన తర్వాత నాకు కామెంట్లో తెలియజేసేయండి. ఇదేమో శనగలు పెట్టానండి, ఉడికిస్తున్నాను. అయితే ఇదిగోండి, ఈరోజు మనం చేసిన రెసిపీ చేసే రెసిపీ దీంతో బీరకాయ. బీరకాయలు కడిగేసుకుని చూసారా, ఇలా నార లాంటిదే తీసాను అనమాట. కనిపిస్తుంది కదా, ఈ నార అనేది తీసాను, ఈ తొక్కంతా ఉంచేసాను. ఇంతకీ ఏంటా అనుకుంటున్నారు, చెప్పు అసలు విషయం చెప్పు అంటున్నారు కదా, సుత్త లేకుండా సూటిగా చెప్పేసుకుందాము. ఈ beerakaya pachadi చేద్దామండి. ఈ రెండే బీరకాయలు ఉన్నాయి, కూరకి సరిపోదు. అందుకని beerakaya pachadi అంటే మా వారికి ప్రాణం అనమాట. చాలా చాలా ఇష్టం. బీరకాయలు తెస్తే beerakaya pachadi చేయి, ఈ beerakaya pachadi చేసే అంటారు. అటు చారు పెట్టేయమంటారు, ఇటు beerakaya pachadi చేసేయమంటారు. అంత ఇష్టం అనమాట. అందుకని బీరకాయ కూర, beerakaya pachadi, బీరకాయతో ఏం చేసినా కూడా చాలా చాలా ఇష్టం అనుకోండి. ఈసారి పచ్చడి చేసే అన్నారనమాట. అందుకని ఈ రెండు బీరకాయలతోటి పచ్చడి చేసేద్దాం, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇది కట్ చేసుకుని ఒకసారి టేస్ట్ చేయండి. చేదు ఉంటుంది బీరకాయ, ఆ చేదు లేకుండా ఉన్నదే చేసుకుందాం, చేదు ఉన్నదే అవతల పారేద్దాం. ఏం చేస్తాం, మీకు దగ్గర మొక్కలు ఉన్నాయనుకోండి, కంపోస్ట్ చేసుకునే వాళ్ళంటే కంపోస్ట్ బిన్లో పడేసేయండి, హాయిగా కంపోస్ట్ అయిపోతుంది. ఇవి కట్ చేసుకుని పెట్టుకుంటాను నేను, ఓకేనా. అయితే ఈ పచ్చడికి తోడు ఇంకోటి ఏదైనా చేయాలి, కూర చేయాలి. కూర అది ఇంక నేనేం చేయదలుచుకోలేదు, సింపుల్గా ఏం చేస్తానో చెప్తారండి. ఇది పెట్టుకున్నాక అది కూడా చెప్పేస్తాను పక్కనే పటాపటమని. అది ఏం చేస్తాను, నెక్స్ట్ రెండో ఐటమ్ ఏం చేస్తాను అనేది చూద్దాం. ఇదైతే తరిగేసి పెడతా. చూసారా, రైసు ఇట్లా ఉండగానే ఇంతవరకు ఉడికిపోతుంది. మీరు మనం అత్యవసర పెట్టుకోవడం మీకు ఐడియా ఉంటుంది కదా. రైస్ కడిగేసుకున్న తర్వాత బియ్యం క్వాంటిటీని బట్టి ఇంత ఎక్కువైతే కొంచెం ఇంత ఇలా పెట్టుకోవాలన్నమాట. అంటే బియ్యాన్ని బట్టి పాత బియ్యం కొత్త బియ్యం ఉంటాయి కదా, దాన్ని చూసుకుని మీరు అత్యవసర పెట్టుకుంటారు కదా. అత్యవసర పెట్టుకున్నప్పుడు ఈ గరిటె వేసేసుకోండి. గరిటె వేసుకున్న తర్వాత ఈ రకంగా అయిపోతుంది రైస్. ఇంకా ఏం కదపాల్సిన అవసరమే లేదు. ఇట్లా అప్పుడు గరిటె తీసేసేయండి. తీసేసి ఈ మూత పెట్టేసేయండి. ఇంతే, సిమ్లో పెట్టేసుకోండి, చక్కగా ఉడికిపోతుంది. ఇదిగోండి, బీరకాయ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. దీంట్లోకి నేను రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను. స్టవ్ మీద మూకుడు పెట్టేసుకున్నా. కొంచెం ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. ఇది పప్పు నూనె అండి, నువ్వు పప్పు నూనె. అమ్మో ఎక్కువ పడిపోయింది, సరేలేండి. ఆయిల్ వేడయిన తర్వాత, వేడైపోయింది ఆల్రెడీ, మనం పోపు వేయించుకుందాం. ఇదిగోండి, ఖచ్చితంగా మెంతులు అయితే వేస్తాను నేనైతే. మెంతులు, ఆవాలు మెంతులు వేస్తే రుచి ఉంటుందండి, అందుకని నేను ఖచ్చితంగా ఆవాలు మెంతులు అయితే వేస్తాను. ఇదిగోండి శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ధనియాలు. ధనియాలు ఆప్షనల్ అండి, మీకు కావాల్సిన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. అలా పనిగా ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసుకున్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. నేనైతే జీలకర్ర అయిను.
ఇప్పుడు మనం పోపు కలుపుకుందాం. అయితే ఇది ఇక్కడే పెడతాను. యాక్చువల్గా ఎండుమిరపకాయలు తుంపుకొని వేసుకోవాలి, నేనైతే తుంపట్లేదు, ఒక చేతితో తుంపడం కష్టం కాబట్టి ఈ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేసుకోండి. ఇవన్నీ మంచివేనండి, బాగానే ఉన్నాయి, మొన్ననే తెప్పించాను, బాగున్నాయి. తుంపుకోవడం ఎందుకంటే లోపలంతా నల్ల నల్లగా ఉంటుంది కాబట్టి తుంపుకోవాలి. ఇవి బాగానే ఉన్నాయి, నేను చెక్ చేసుకున్నాను. అట్లా తుంపుకుని వేసుకుంటే లోపల నుంచి వేగుతుంది. సరే, ఒక చేతితో నేను తుంపలేను కాబట్టి ఇలా వేసేసుకున్నాను, ఈసారికి అడ్జస్ట్ అయిపోదాం. మీరైతే చక్కగా ఒక్కొక్కటి తుంపుకుని వేసుకోండి, బాగా లోపల నుంచి వేగుతుంది, కమ్మగా ఉంటుంది అనమాట. లోపల గింజ కూడా వేగితే చాలా కమ్మగా ఉంటుంది. పోపు వేయించేసి పక్కన తీసేసుకుంటాను, తీసాక చూపిస్తాను మీకు. అయితే ఇదిగోండి, ఇంకా రైస్దే ఉందండి, అయిపోతుంది, ఉడికిపోయి ఉంటుంది వాటికి. ఇట్లా ఇలా చేస్తే మనకి రైస్ ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఉడికిపోయింది. దీన్ని చక్కగా అంటుకోకపోతే ఉడికిపోయినట్టే. మూత పెట్టేద్దాం, ఆపేద్దాం. నేను దీన్ని ప్లేట్లో తీసేసుకుంటాను. తీసుకున్న తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. అండి, ఈ పోపుని ఇందులో తీసేసుకున్నాను. అయితే ఆ వేడి మీదే ఇంత ఇంగు వేసేసేయండి. ఇలా చక్కగా ఇంగు వేసుకుని చేసుకుంటే భలే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నేను స్టవ్ అయితే ఆపేసాను. ఒక్కసారి స్టవ్ వెలిగించేసుకుందాం. అరే, అయితే ఈ నూనె ఎక్కువైపోయింది అనుకున్నాను కదా, ఈ నూనె దా కొంచెం పోపు తీసేసుకున్న తర్వాత ఆ నూనె అట్లనే ఉంచాను. ఇప్పుడు ఈ నూనెలో మనం ఏం చేద్దామంటే మిరపకాయలు, ఆ తర్వాత ఇవి ఉన్నాయి కదండి, ఇది కూడా వేసేద్దాం. వేసాక చూపిస్తాను ఉండండి. ఇదిగోండి బీరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసాను నేను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే ఉప్పు వేయాలి. దీనికి తగ్గట్టు ఉప్పు. ఎంత ఉప్పు వేసానేంటా అనుకుంటున్నారు కదా, మరి మనం చింతపండు కూడా వేయాలి కదండి. పసుపు, అలాగే ఇదిగోండి ఈ చింతపండు శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను, ఆ చింతపండు వేస్తున్నాను. ఇన్ని వేసిన తర్వాత మన రుచి సూపర్గా ఉండాలంటే చింతపండు పడిన తర్వాత మరి ఖచ్చితంగా ఈ మాత్రం బెల్లమైనా పడితే ఆ రుచి అద్భుతంగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు, బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళు ఇట్లా కొద్దిగా బెల్లం వేసుకున్నారే అనుకోండి, అసలు ఆ రుచి చెప్ప నలవి కాదండి, అద్భుతంగా ఉంటుంది. ఇట్లా వేసేసుకుని చక్కగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నేను ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను, చూసుకుని వేసుకున్నాను. కారం నాకు ఎంత కావాలో అంత చూసుకుని వేసుకుంటాను. మిగిలిన మిరపకాయలు పక్కన పెట్టేసాను అనుకోండి, మళ్ళీ దేంట్లోకైనా ఉపయోగించేసుకోవచ్చు అనమాట. పనిలో పనిగా వేసేస్తున్నాను కాబట్టి వేయించేసాను. ఇట్లా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోండి. సన్నని సెగలు మగ్గిపోతూ ఉంటుంది. అసలు ఇప్పుడే పచ్చడి వాసన వేసేస్తుంది. అంతేనండి, పచ్చడి చేయడం చాలా చాలా ఈజీ. అసలు నేనైతే పచ్చళ్ళు సూపర్గా చేస్తానండి, అద్భుతంగా చేసేస్తాను. మన ఇంట్లో పచ్చళ్ళే అసలు ఫేమస్ అనమాట.
చూసారా, ఇట్లా పచ్చడి పచ్చడికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. పోపు కూడా చల్లగా అవ్వాలన్నమాట. ఈలోపు మనం ఇదిగోండి ఈ శనగలు కూడా ఉడికించేసుకున్నాం. మరి ప్రోటీన్ కావాలి కదా ఫ్రెండ్స్, రోజును ఏదో ఒక ప్రోటీన్, పన్నీర్ కానీ శనగలు కానీ ఇలా పల్లీలు కానీ ఏదో ఒకటి అలా నానబెట్టేసుకుని ఇలా ఉడికించేసుకుని తినేస్తే బాగుంటుంది. ఇది కొంచెం పోపులో కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా తినచ్చండి. ఇది మాకు ఇష్టం అన్నమాట, ఇలా తింటాము. మీలో ఎంతమంది అన్నంలో అదుకు తింటారో కామెంట్లో తెలియజేయండి. పోపులో వేసేసుకుని చక్కగా అన్నంలో కలుపు తింటే సూపర్గా ఉంటుంది. అందులో పెరుగు కలుపుకుని ఈ శనగలు నంచుకున్నామే అనుకోండి, ఆహాహాహా అద్భుతంగా ఉంటుంది, సూపర్ అనమాట. సరే, ఇది పక్కన పెడదాం దీన్ని. మేము ఇంకేదేం చేయలేండి, ఉత్తివే తినేస్తాము ఇట్లాగా. ఒకసారి చూ చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, నీరు వచ్చేసింది బాగా. బీరకాయ నీరు వస్తుంది కదా, ఆ నీరుతోటి మనకి మగ్గిపోతుంది అనమాట. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్, మనం వేయించిన దాంట్లోనే ఇంకా అసలు వేరే దాంతో మగ్గి చేసుకున్నాము. ఇలా కలిపేసుకొని చక్కగా ఉడికిపోయింది చూసారా, చాలా చక్కగా ఉడికిపోయింది. బీరకాయ చాలా తొందరగా ఉడికిపోతుంది. అందులో కూడా కాయలు బాగున్నాయి. ఎండిపోయిన కాయలు అనుకోండి నీళ్లు రావు, తర్వాత ఉడకడం కూడా కొంచెం లేట్గా అవుతుంది. అయితే ఇంకో రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేద్దాం. అయితే ఇప్పుడు మనం సాంబార్ పెట్టుకుందాం. అది కూడా చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే సాంబార్ పెట్టుకుందాం. సాంబార్ కోసం అని చెప్పి ఒక టమాటా, పెద్ద టమాటా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయ ఫుల్గా కట్ చేసుకోలేదండి, మధ్యలో ఘాటు పెట్టుకున్నా ఇలా, ఇంతే. కారం ఎక్కువ అంటేస్తుందని చెప్పి ఇన్స్టెంట్ సాంబార్ అనమాట. పప్పు కూడా ఉడకపెట్టుకోలేదు, చింతపండు కూడా నానబెట్టుకోలేదు. మనం సాంబార్ చేసేసుకుందాం, వచ్చేసేయండి. ఇదిగోండి డైరెక్ట్ అటాక్ అనమాట. మనం డైరెక్ట్గా ఒక వన్ పార్ట్ రెసిపీ లాగా కుక్కర్లోనే చేసేసుకుంటాం అన్నీ కూడాను. పలు రకాలు చెయ్యం, ఎందుకంటే మనం తోముకునేది నేనే కాబట్టి. అందుకని రకరకాలు చేస్తే ఎవరు తోముతాడు ఫ్రెండ్స్, నేను తోమలేను, నాకైతే మేడ్ లేదు. విచ్చలవిడిగా వేసేద్దామంటే ఇదిగోండి కొంచెం నెయ్యి వేసేసుకుని, మీరు నూనె వేసుకోవాలనుకుంటే నూనె వేసుకోండి. ఇదైతే బాగా వేడి అయిపోయింది, స్టవ్ ఆపేస్తాను. కొంచెం చల్లగా అయిన తర్వాత వేయిద్దాం. ఇంత వేడిగా వేయిస్తే పోపు మాడి బాడి బొగ్గు అయిపోతుంది, మళ్ళీ నాకు నెయ్యి వేస్ట్ అయిపోతుంది, పోపు వేస్ట్ అయిపోతుంది, నా శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని కాస్త చల్లారనిద్దాంలేండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఇది అది ఆపేద్దాం. ఉడికిపోయింది కదా, కొంచెం చల్లగా ఉన్నిద్దాం ఫ్రెండ్స్. చల్లగా అయితే ఇప్పుడు మనం చట్నీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ లోపల నేను ఇది కూడా చూపిస్తాను. కరివేపాకు దీంట్లో వేసుకుందామని ఎండిపోయిన కరివేపాకు అని చూపించాను మీకు నేను. కరివేపాకు నేను ఇలా దాచుకుంటూ ఉంటాను, కావాల్సినప్పుడు నేను ఇలా వేసుకుంటాను. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు నా దగ్గర లేదు కాబట్టి ఈ ఎండిపోయిన కరివేపాకు ఇట్లా కొంచెం నీళ్ళలో వేసేసుకున్నారనుకోండి, కడిగినట్టు అయిపోతుంది, కాస్త పచ్చిగా కూడా అవుతుంది. కాబట్టి దీన్ని ఇది వంటల్లో వాడేసుకుంటే బాగుంటుంది, సూపర్గా ఉంటుందని చెప్పను, కానీ ఏమీ లేనప్పుడు ఇదే బాగుంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు తినాలి కాబట్టి వాడతాను నేను. జుట్టు కూడా పెరుగుతుందండి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది బాగాను, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది ఇట్టా. అందుకని ఏదేమైనా వాడండి, చక్కగా జుట్టు పెరిగిపోతుంది శుభ్రంగా.
అబ్బా బాగా వేడైపోయింది ఇది. స్టీల్ వాటిలో తొందర తొందరగా వేడైపోతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంత అయిపోయిందా, ఇంతసేపు అయింది కదా, ఊదుతున్నా అయినా కూడా. ఇప్పుడు దీని ఇది ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ నేను తుంపకుండానే వేసేస్తాను. ఇదిగోండి ఇలా వేసుకోండి. చూసారా, నేను స్టవ్ ఆపేసినా కూడా చిట్టుపట్లు ఆడిపోతుంది. ఇట్లాగా ఇలా ఉంటుందన్నమాట. ఒక్కసారి మళ్ళీ స్టవ్ వెలిగించేద్దాం. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం వెంటనే కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు వేసాం కదా, ఇవి కూడా వేసేద్దాం. వేసాక చూపిస్తాను నేను. ఇదిగోండి కుక్కర్లో పడినాయి ఇవన్నీ వేసాను. అయితే ఒకసారి ఇలా కలుపుదాం. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం పసుపు, అలాగే ఈ ముక్కలకి సరిపడా, ఉల్లిపాయ ముక్కలకి టమాటా ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే కనుక ఇలా చేసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్ సాంబార్ అయితేను ఎక్కువ ఉప్పు వేసేయకండి ముందేనో, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇట్లా కలిపేసుకున్నాం కదా, మగ్గుతూ ఉంటుంది. ఇంకొకటి కూడా వేయాలి, వేస్తారు, ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి నాలుగు వెల్లుల్లిపాయ రెక్కలు కచ్చా పచ్చాగా దంచేసుకుని వేసేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు తినలేని వాళ్ళు, వెల్లుల్లిపాయ నిషేధం అనుకున్న వాళ్ళు ఆపేసేయండి. వేగిపోతుంది చూసారా. మనం ఒకసారి మూత పెడదాం. రెండు నిమిషాలు మూతలు పెడితే మగ్గుతుంది. ఈ లోపు ఏం చేయాలో చెప్తారండి. ఇదిగోండి ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి మనం ఇది ఇన్స్టెంట్ సాంబార్ పొడి అయిపోయింది, చాలా మటుకు అయిపోయింది. ఇంకా అన్ని పొడులు చేసుకోవాలి, చాలా వరకు అన్నీ అయిపోయినాయి. ఈ సాంబార్ పొడిలో చెప్పాను కదా, చింతపండు, ఉప్పు, బెల్లం ఇవన్నీ ఉన్నాయండి. పోపు కూడా వేసేసాను చెప్పాలంటే. ఇది దీనికోసమే మనం కొంచెం కూడా పప్పు అనేది వే ఉడకబెట్టుకోక్కర్లేదు. ఇది మీకు కావాల్సింది ఇలా తీసేసుకోండి. ఎంత పొడి కావాలో అంత తీసేసుకుని చక్కగా కొంచెం వేస్తాను. ఇప్పుడు దీంట్లో గ్లాసు నీళ్ళు పోసేసుకొని, ఇంకా నీళ్ళు పడతాయి, ప్రస్తుతానికి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా, మీకు నల్ల నల్లగా కనిపిస్తుంది చూడండి. ఇదంతాను పోపు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసిందనమాట. ఇది భలేగా ఉంటుంది, చాలా ఈజీ కదా ఇలా చేసుకోవడం. ఇలా ఒక్కసారి ఒక్కసారి కష్టపడ్డామంటే హ్యాపీగా నెలకొకసారి చేసుకోవచ్చండి, ఏముంది. మూత తీసాను నేను కుక్కర్ మీద, ఒక్కసారి మళ్ళీ మాడిపోతుందేమో ఇదంతాను.
నీళ్ళు పోద్దా ఉండండి ఇక్కడ దీంట్లో ఇంకొంచెం పోయాలి. అట్లా ఇంకో గ్లాస్ పోస్తాను. అలా మీకు ఎంత పలుచగా కావాలో చూసుకుని చిక్కతనాన్ని బట్టి చూసుకుని వేసేసుకోవాలి. నేను అది వేసా కదా, కాస్త నీళ్లు మరిగిన తర్వాత అప్పుడు మనం ఇది వేద్దాము. నీళ్లు చూసుకుని మనం వేసుకుందాం. ఈ శనగలు ఉడికించుకున్నాం కదండి, దీంట్లో నీళ్లు ఉండిపోయినాయి చూసారా. మరి ఈ నీళ్ళన్నీ పారపోసిస్తే మనకి కొన్ని పోషకాలు పోతాయి కదా. అందుకని మనం ఏం చేద్దామంటే ఇది వేస్ట్ చేయొద్దు. దీన్ని ఈ గిన్నెని ఏం చేద్దామంటే స్టవ్ మీద ఇలా పెట్టేసి ఉడికించేస్తే ఆ నీళ్ళు అన్నీ ఎగిరిపోయే వరకు ఉడికిపోతుంది. యాక్చువల్గా మెత్తగా ఉడికిపోయిందండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, నోట్లో వేసుకుంటూ పని అయిపోతుంది. <laughs> అలా ఇవన్నీ ఆ నీళ్ళు కూడా మనకు మంచిది కదా, అందుకని దీన్ని ఇలాగ పెట్టేస్తే కొంచెం హైలో పెట్టేస్తే తొందరగా ఎగిరిపోతుంది. అప్పుడు మనం తినేసేయచ్చు. చూడండి ఉడుకుతుంది కదా, సాంబార్కి మనం వేసుకున్నవన్నీ చక్కగా కొత్త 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 ఉడికిపోతుంది. మంచి వాసన కూడా వేస్తుంది, సూపర్ వాసన వేసేస్తుంది అనమాట. మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లో మనం ఇంతవరకు ఇంగువ వెయ్యలేదు. సో ఈ దీంట్లో ఏంటంటే ఇంగు డబ్బా మూత గట్టిగా పెట్టేశానండి, ఎవరు తీయడానికి రాకుండా రావట్లేదు. బాప్రే ఎంత గట్టిగా ఉందో వచ్చిందిలేండి. అయితే ఇప్పుడు దీంట్లో ఇంగువ వేద్దాము. దీంట్లో వెల్లుల్లిపాయలు వేసాను, ఉల్లిపాయలు వేసాను, అయినా కూడా ఇంగువ వేద్దాం, కొంచెం వేస్తాం వేద్దాము. ఎందుకంటే ఈ పొడిలో మనం అన్నీ వేసేసాం, ఇంగువ కూడా వేసాను, చాలా బాగానే వేసాను ఇంగువ కూడాను, వాసన వేస్తుంది. అయినా మరి పిచ్చి అంటే ఇలా ఉంటుందన్నమాట. కొంచెం పైన వేసేసాను. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, ఇలాగా అడుగున సెటిల్ అయిపోతుంది కాసేపు అయ్యేటప్పటికి, అందుకని ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలా వేసేద్దాం. ఇందులో కొంచెం నీళ్ళు తొలిపేసి మళ్ళీ పోస్తాను, నీళ్ళు పోస్తా. ఇంకొక గ్లాసుడు ఈజీగా నీళ్ళు పడతాయి. చక్కగా ఇలా పోసేసుకోండి తొలిపేసుకుని. ఇక ఇడ్లీలోకి, దోశలు కావాలంటే దోశల్లోకి, ఏ దేనికైనా బాగుంటుంది, ఉప్మాలోకి, రైస్లోకి, అన్నిటికీ బాగుంటుంది. ఇప్పుడు మీరు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. కారం సరిపోకపోతే కొంచెం పొడి కారం వేసుకోండి. నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. అయితే ఉడకాలి, ఉడికిందే మనకి ఇంకా తెలియదు, బాగా ఉడకాలి. ఉడికితేనే కొంచెం ఆ పచ్చి అనేది పోతుంది కదా మనకి, అందుకని నేను టేస్ట్ చేస్తా. కొంచెం ఉప్పు అయితే తక్కువైంది ఫ్రెండ్స్, కొద్దిగా ఉప్పు వేద్దాం. మనకి ఉప్పు చేతితో పట్టుకుని ఇలా వేస్తే ఉప్పు సరిపోతుంది అనమాట, అది సరిపోతుంది ఉప్పు. ఇది ఉడకాలండి, బాగా ఉడికిన తర్వాత మంచి వాసన ఇస్తూ ఉంటుంది. ఈ పక్కన మనకి శనగలు కూడా ఉడికిపోతున్నాయి.
ఆల్రెడీ ఉడికిపోయలేండి, నీళ్ళన్నీ ఎగిరి కొట్టుకోవడం కోసమని ఉడికిస్తున్నాను అనమాట. తక్కువ వేస్తే మళ్ళీ మాడిపోతే కుక్కర్లో పెడితే. ఆవిరి ఉడికించుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. ఆవిరి పెట్టుకునేది ఉంటే కనుక ఆవిరి ఉడికించేసుకుంటే ఇవి పోకుండా ఉంటుంది. లేదా ఏమైనా కూడా కొంచెం పోపులో వేసేస్తాం అనుకోండి, ఇదంతా ఎగిరిపోతుంది తొందరగా. ముక్కులు వేసేస్తే ఎగిరిపోతుంది. సర్లేండి ఎగిరిద్దాం, ఇట్లాగేం కాదు. అవన్నీ మన దాంట్లోకి వచ్చేయాలి, అప్పుడు దాకా ఉడికిస్తాం. ఇది చల్లగా అయిపోయింది, అంటే మరీ చల్లగా అవ్వలేదండి, కొంచెం చల్లగా అయింది. ఈ పోపు ఇవన్నీ కూడా వేసుకుని మిక్సీలో వేసుకుంటాను. కొన్ని మిరపకాయలు పక్కకి పెట్టేస్తాను, ఎందుకంటే ఇంత కారం ఎక్కువైపోతుంది. ఇలా పక్కన పెట్టుకుని ఈ మిరపకాయలు ఆ రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దాంతో మనం పచ్చడి వేసేద్దాం. మిక్సీలో వేసేసుకుంటాను. మిక్సీలో వేసేసుకుని బర్రని తిప్పేసి పచ్చడి చూపిస్తాను మీకు. ఇప్పుడు కొద్దిగా వేసుకుని నలిగించుకున్నాం కదా, పోపు కూడా నలిగిపోయింది. అప్పుడు మిగిలిన మిగిలిందంతా ఇందులో వేసేసి ఒక తిప్పి తిప్పేసారే అనుకోండి, సూపర్గా అయిపోతుంది. దీంట్లో మీకు ఏం తక్కువైందో చూసుకుని వేసేసుకుని మిక్సీ వేసేసుకోండి, పచ్చడి రెడీ అయిపోద్ది. సూపర్ అద్భుత. ఇదిగోండి చూసారా ఎగిరిపోతుంది. ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం మంట తగ్గించేద్దాం. అలా తగ్గించుకుంటే నెమ్మదిగా అది కూడా ఎగిరిపోతుంది. ఇవన్నీ ఉపయోగపడేవా కదా ఫ్రెండ్స్ చెప్పండి. నచ్చితే లైక్ చేయొచ్చు కదా. ఈ మిక్సీ స్పెషాలిటీ ఏంటంటే ఇది మనం చెయ్యి ఇలా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడ లాక్ అయితేనే తిరుగుతుంది, లేకపోతే తిరగదు. మూత లేకపోయినా ఒకవేళ లాక్ అవ్వకపోయినా కూడా తిరగదు అనమాట. ఇట్లా చూసారా, ఇక్కడ చూడండి, ఇట్లా లాక్ ఉంటుంది. ఈ లాక్ ఏమాత్రం ఇలా పక్కకున్నా కూడా మనకి ఆన్ చేసినా తిరగదు. పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చూడండి చట్నీ అయిపోయింది, మనది ఇది కూడా ఎగిరిపోయింది. ఇక ఆపేద్దాం, శనగలు అయిపోయింది. ఇదిగోండి ఈ పచ్చడి అంతా తీసేసి నేను దీంట్లో పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో కూడా ఊర్చేసుకుని మొత్తం ఇంక సరే చిన్న దాంట్లో పెట్టేసుకున్నాను. ఇదిగోండి శనగలు చూసారా మొత్తం ఇట్లా అయిందనమాట. ఇక ఇవన్నీ తీసేద్దాం, పక్క తీసేస్తే ఇక్కడ నీట్గా చేసేసుకుంటే అయిపోతుంది. ఈ లోపల మన సాంబార్ కూడా ఉడికిపోతుందండి. కొంచెం నీళ్లు పోసాను, కొంచెం చిక్కగా అయిందని కాస్త నేను నీళ్లు పోసాను అనమాట. ఇంకొక అర గ్లాస్ నీళ్లు పోసాను. ఈ టైంలో మీరు ఉప్పు కారం చెక్ చేసేసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మిగతాదంతా పర్ఫెక్ట్గా ఉంది. చూసారా, ఇంక ఇదంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకుని దింపేసుకోవడమేనండి. అది ఇలా మరుగుతూ ఉంటుంది, ఒక రెండు మూడు నిమిషాలు మగ్గితే చాలు. కొత్తిమీర వేసేసుకుని మనం దింపేద్దాం. ఇవన్నీ ఇంకా పోసేద్దాం, పక్క పోసేద్దాం. ఇవన్నీ కూడా సింక్లో పడేస్తే ఇవన్నీ కూడా ఓకే. చూసారా సింక్ నిండిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇవి దాచుకుంటే డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకుంటే మళ్ళీ పచ్చడి చేసినప్పుడు కానీ మళ్ళీ పప్పు చేసినప్పుడు కానీ నలిపేసుకుని వేసేసుకోవచ్చు అనమాట.
ఈరోజు పచ్చడి సాంబార్ ఇంతే. కొత్తిమీర కూడా వేసేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాము. ఇదిగోండి చివరిగా మనం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇంతే అండి, సాంబార్ అయిపోయింది. ఇన్స్టెంట్ సాంబార్. పప్పు ఉడకబెట్టక్కర్లేదు, చింతపండు నానబెట్టుకోక్కర్లేదు, రసం తీసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఈజీగా చేసేసుకునే ఇన్స్టెంట్ సాంబార్ బాగుంది కదా. అలాగే కూరలో కూడా వేసేసుకోవచ్చండి. ఫ్రైలో కూరలో ఈ పొడి ఇంత వేసేసుకున్నామే అనుకోండి, అద్దరిపోతుంది అనమాట. మనం మన ఇంట్లో పొట్లకాయ కూర చేశానండి ఈ పొడి వేసి, అసలు ఎక్సలెంట్ అనమాట. అందరూ ఊదేసాం అనమాట. చాలా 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 బాగుంది. అది కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఇంతే, మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎక్కువ మరిగిపోయినా కూడా మళ్ళీ తగ్గిపోతుంది క్వాంటిటీ. ఇది చెప్పాను కదా, మనం ఇడ్లీలో ఏదైనా వేసుకోవచ్చు, రైస్లోకి ఇడ్లీలోకి సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తీసే పక్కన పెట్టేద్దాం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూసే ముందు అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి అబ్బా. ఓకేనా friends, bye bye, thank you for watching. అయ్యో మీకు ఒక విషయం చెప్పలేదండి, దీంట్లో పోపు పెట్టక్కర్లేదా అని అడుగుతారు. నేనైతే పోపు పెట్టనండి. పోపు అంతా కూడా మిక్సీలో వేసేసుకున్నాను కాబట్టి ఇంక పైన పోపు పెట్టను, ఇంకా ఆయిల్ వాడాల్సిన అవసరం నాకైతే ఉండదు. మీకు కావాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ పెట్టుకుని మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, కరివేపాకు వేయించేసుకుని పైన వేసేసుకోండి, అందంగా చూడడానికి బాగుంటుంది. నేనైతే ఇలాగే వాడేసుకుంటాను. రుచి అయితే సూపర్గా ఉందండి. ఇంతేనండి, ఇదే చెప్పాలనుకున్నాను.